నమస్తే అండి. కాటి కాపరి ఎందుకు భయపడతాడు? మరణం రహస్యాలు ఈ వీడియోలో అండి. ఈ సబ్జెక్టు నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మలేనంటి వాళ్ళు ఉంటారు. ఎవరేమన్నా సరే ఎవరి మనోభావాలు వాళ్ళకండి. దేవుడు ఉన్నాడంటే దుష్టశక్తి ఉన్నట్టే, దుష్టశక్తి ఉందంటే దేవుడు ఉన్నట్టే. ఈ రెండు లేవని నేను ఏమీ చేయలేను. వీళ్ళు ఎందుకు భయపడతారంటే అన్ని వివరాలు చెప్తాను. మనిషి చావు పుట్టుకలన్నీ మనకు తప్పవండి. మనము దుష్టశక్తి ఉంది, మనం భయపడతాం. నేను ఈ పలంగా చనిపోతే 10 నిమిషాలు నేను దుష్టశక్తినే, మనందరం దుష్టశక్తులమే. మనకు ఆ చావు అంటూ రాదని మనం అనుకుంటాం, మన అపోహ. మనం అసలు ఆ ఆలోచన కూడా ఆలోచించం, భయపడుతూ ఉంటాం చావు అంటే. ఎవరైనా చనిపోతే వాళ్ళకి మాత్రం చావు వచ్చింది అనుకున్నట్టుగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అండి, అతను చనిపోయే ముందు కొంతమందికి టైం ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. అంటే ఆ బాడీలోంచి ఆ సోలు బయటికి రావటానికి నరకయాతన కనిపిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఇద్దరు యమభట్లు కనిపిస్తారండి. ఇది మీకెలా తెలిసిందని అడుగుతారేమో, మిగతా కేసులో రీసెర్చ్ చేసి చెప్తాను. ఇవి ఎలా తెలిసిందంటే గరుడ పురాణం పెద్ద పెద్ద చాలామంది దగ్గర రీసెర్చ్ చేసిన విషయాలే కానీ నా స్వభావ అనుభవాలు అయితే కావండి ఇవి. కాబట్టి ఈ సోల్ వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఉండదటండి, బొటన వేలు మాత్రం ఉంటుందంట. ఈ బొటన వేలు ఎంత ఉంది, ఇంత ఇంత బొటన వేలు అంత. ఈ సోలు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే 2 అవర్స్ భగవంతుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాటండి. వచ్చిన తర్వాత ఎలా వెళ్తుందంటే బాడీలోంచి సన్నటి వెండి తీగ లాంటి కాంతితో కట్ అయిపోద్దటండి ఆ జీవి. కట్ అయిపోయిన తర్వాత మన ఉన్న భూమికి 12 అడుగులు ఎత్తులో తిరుగుతూ ఉంటుందట ఆ సోల్. మనం చేసేవి ఎంతమంది ఏడుస్తున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది తిడుతున్నారు, ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ అంటండి. అందుకని చనిపోయిన తర్వాత దుర్మార్గులైనా సరే మనం తిట్టకూడదు, జీవి ఎంతో బాధపడుతూ ఉంటుందటండి. ఆ జీవి చాలా మనుషుల ఆప్తులందరినీ కోల్పోయి చాలా బాధపడుతూ ఉంటుందట. 11 రోజులు కర్మకాండలు అయ్యే వరకు కూడా ఆ ఇంటి చుట్టూ తనకు కావాల్సిన వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుందంటండి. అది అయిపోయిన తర్వాత 11 రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు సంవత్సరం పాటు భూమి మీద ఉండవలసి వచ్చినప్పుడు ఆ సోల్ అలా ఉండిపోద్ది ఉంటుందటండి. బొట్టన వేలంత మాత్రమే సోల్ ఉంటుంది. ఇవి అక్కడికి ఆ ప్రదేశానికి తీసుకెళ్తారు, ఆ కర్మభూమికి. శివుడు సాక్షాత్తు శివుడే ఉంటాడు అక్కడ. ఆ శ్మశానంలో అంటారు. దాన్ని నేను కర్మభూమి అని అంటాను ఈ వీడియోలో, అర్థం చేసుకోండి. ఆ కర్మభూమి తీసుకెళ్ళిన తర్వాత అది లేవటానికి ప్రయత్నిస్తుంది అంటండి. మనం కట్లు పెట్టి కాల్ చేసిన తర్వాత ఇలా లేచి కూర్చుండిపోద్దట. ఎందుకంటే ఇలాగ స్ట్రైట్గా ఉన్న బాడీ కాస్త ఇలాగ బెండ్ అయిపోయి కూర్చున్నట్టుగా అయిపోవటానికి ఈ ఈ నరాలు ఎన్ని దగ్గరికంట కాల్చేటప్పుడు దగ్గరికంట కుచించుకుపోవటం వలన అది ఇలా అయ్యేటప్పటికి వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళా కర్రలతో మనల్ని కొడతారటండి. నాకు ఈ వీడియో చేయటానికి చాలా బాధ అనిపించింది, నాకు చాలా ఇబ్బంది అనిపించింది. కానీ కొన్ని విషయాలు మనం కష్టమైన నష్టమైనా తెలుసుకోవాలి. తెలుసుకుని మనం ఒక దైవారాధన, దైవ ప్రార్థన, భగవంతుని అనేది తప్పనిసరిగా మనకు ఉండాలని చెప్పి నేను ఈ విషయాలు చెప్తున్నానండి. వీళ్ళకి పాపం మనం చనిపోయిన తర్వాత ఇవన్నీ చేసి ఇవన్నీ మొత్తం స్కిన్ మొత్తం అంతా ఒంట్లో ఉన్న మాంసం అంతా మొత్తం బూడిదైపోద్దటండి. కొన్ని బోన్స్ హెడ్ ఉంటే అవి తీసి అవి వాళ్ళు కర్మకాండలు చేయటానికి తీసుకుంటారండి. ఆ సంబంధించి కాశీయా ఇలాగా లేకపోతే గోదావరిలో కలపడం కొన్ని చేస్తారండి. కానీ తప్పనిసరిగా ఒక మనిషి చనిపోయిన తర్వాత మనం దేవుడు ఉన్నాడు అనుకున్న వాళ్ళకి వీడియో అండి. ఈ మనిషి తాలూకా ఇవన్నీ కూడా అక్కడ చేసి కర్మకాండ ప్రతిదీ కూడా ఆ వ్యక్తి తప్పనిసరిగా చూస్తాడటండి. తన బాడీ ఎప్పుడైతే కంప్లీట్గా కాలిపోయిందో, ఇదే నా జీవితం, నేను నా వాళ్ళ కోసం చూశాను, నా జనం, నా శరీరం, నా అందం గురించి చూశాను, ఇప్పుడు బూడిదైపోతుంది నా కళ్ళు ఎదురకుండా అని తీర్మానం అయిపోయాక ఆ సోల్ అప్పుడు బట్టలు తీసుకెళ్ళిపోతారటండి. యమ బట్టలు తీసుకెళ్తారా లేకపోతే విష్ణులోకంలో ఉన్న వారు తీసుకెళ్తారు మనకు తెలియదుగా. మనం చేసే పాప పుణ్యాలు బట్టి మనకి శిక్షలు ఉంటాయి అంటారండి. అవి ఎంతవరకు అంటే గరుడ పురాణం ప్రకారం కూడా చాలా కఠినమైన శిక్షలు అవి చెప్పి నేను భయపెట్టాలని కాదు. ఈ నరకయాతన ఇది మనకి అక్కడ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత, కర్మభూమికి వెళ్ళిన తర్వాత ఆ మరణభూమిలో మన అంత్యక్రియలు చేసేసినప్పుడు అక్కడ ఉండేదంతా అక్కడ కాటి కాపరేనండి. అతను ఏరో దారి లేక చేస్తున్నాడా లేకపోతే వాళ్ళ వృత్తి అదే మనకు తెలియదు. కానీ చేయటానికి కూడా వాళ్ళు కొంచెంలో ఫస్ట్లో రకరకాలుగా అమావాస్యలకి పౌర్ణాలకి రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి, నీడ కనపడుతుంది అంటున్నారు. కానీ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మనుషులు మీరు ప్రమాదం కానీ వాళ్ళు కాదు. మీరు అవసరమైతే కొడతారు, తిడతారు, తంతారు, అవేం చేస్తాయి, కనపడతాయి అని కొంతమంది చెప్తే, ఒక్కో పెద్ద ఆయన అయితే కనుక మాకు భయం పుడుతుంది, మాకు భయపడతాము అని చెప్పిన వాళ్ళు ఇంకో ఆయన ఉన్నారు. ఇంకొక పర్సన్ అయితే కనుక అమావాస్యల సమయంలో మాకు భయం ఏంటంటే ఇవి చిల్లంగి, బాణామతి ఇలాంటివి చేస్తూ ఉంటారండి కొన్ని ప్రదేశాల్లో. ఆ కాటకారు చెప్పుకునే విషయాలు నా సొంత విషయాలు ఏం కాదు. చేసి వీళ్ళు లోపలే ఉంటారట, ఆ ప్రదేశాల్లో ఉంటారట. అక్కడే వాళ్ళకి షెడ్లు అయ్యి ఉంటా ఉంటే కొంతమందికి అక్కడ బయటకు వెళ్తా ఉండదు. కొన్ని సిటీస్లో వాళ్ళకి డే అండ్ నైట్ వస్తాయి కాబట్టి బాడీస్ వాళ్ళకి అక్కడే ఉండాల్సి వచ్చినప్పుడు అక్కడ కొన్ని దిష్టి తీసేసిన నిమ్మకాయలు, కోడిగుడ్లు, రకరకాల అన్నీ కూడా పట్టుకొచ్చి ఇక్కడ పాడేస్తూ ఉంటారటండి. అవి ఏళ్ళకి తగిలి ఎఫెక్ట్ అవ్వి వాళ్ళు వీక్ అయిపోయి చాలా బాడీ అంత అదోలా అయిపోద్ది. వాళ్ళు వెళ్ళి సాయిబుల దగ్గరికి వెళ్ళో లేకపోతే మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళో తాళ్ళు కట్టించుకుంటారు, తీపించుకుంటారటండి. ఒక అతనికి వాళ్ళు వేసే ప్రాసెస్లో అది ఒంటికి తగిలి అతను 2 డేస్ వీక్ అయిపోయి చనిపోవడం జరిగిందండి. అంటే దేవుడు ఉన్నాడంటే దుష్టశక్తి ఉన్నట్టే లెక్క. కాటి కాపర్లైనా భయపడవలసిందే. కానీ మనము నిజంగా మనం నేను I mean పోనీ మీ మనమని కావద్దు, ఒక మనిషిని చనిపోయిన తర్వాత ఆ కర్మకాండలు చేసే ఆ బ్రాహ్మిన్స్ ఉంటారు, కర్మకాండలు అవి మనల్ని పండించే వారు ఉంటారు, మన వెనకాల చాలా నెట్వర్క్ ఉంటుందండి. వాళ్ళు గొప్ప వాళ్ళండి. మన డెడ్ బాడీ అక్కడ ఉంటేనే చూసి నాలాంటి పర్సన్ భయపడిపోతూ ఉంటుంది. అలాంటివి అన్నీ చేయటం చూడటం కళ్ళారా వాళ్ళకి భగవంతుడిచ్చిన మనోధైర్యం అండి. కొంతమంది ఇలాంటి మేము అక్కడ ఆ మరణ భూమి దగ్గర మేము పడుకున్నప్పుడు మాకేదో కనపడుతూ ఉంటే నీడలాగా మాకు కొంతమంది చెప్పారు, కొంతమంది మాకు గుండెలు నొక్కేస్తే అమాస వచ్చినప్పుడు మాకు ఇలా రకరకాలుగా ఉంటాయి, కుక్కలు ఏడుస్తాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ మేము కొన్నాళ్ళు భయపడ్డప్పుడు మేము వదిలేసామని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది కాపర్లు ఏం చెప్పాడు, మాకు అసలు భయమే లేదు, మనుషుల కన్నా డేంజర్ ఎవరో కాదు, మనిషి ఏదైనా చేస్తాడు అవేం చేస్తాయని చెప్పి గుండె నిబ్బరని కొన్ని కొన్ని నక్షత్రాల వారికి ఆ గ్రహ అవి పట్టుకోవండి. కొంతమంది కనపడితే కొంతమంది కనపడి నక్షత్రం ప్రభావం బట్టి దేవుడైనా దుశ్శక్తి అయినా కనిపించేది. ఏది ఏమైనప్పటికీ కూడా అండి, మనము పుట్టిన తర్వాత చనిపోవటం తప్పదు, ఎవరికైనా తప్పదు. సీఎం లేదు, పిఎం లేదు, ఎవరికైనా తప్పదు. నెక్స్ట్ జన్మ ఉంటుందా? గరికపాటి వారు చెప్పిన ప్రకారం కూడా పెద్ద పెద్దలు చాలామంది చెప్పిందంటే పునర్జన్మ ఉంది. ఇంకా ఆయన చెప్పింది ఏంటంటే, ఒక ఇంటికి ఒక పెద్ద కొడుకో లేకపోతే ఒక పెద్ద కూతురు ఉందనుకోండి, లేకపోతే ఒక చిన్న కూతురు ఉందనుకోండి, అయితే ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయి ఇంటికి పెద్ద అయి ఉంటుంది, తనకి తమ్ముడు చెల్లి ఉంటుంది, అన్న ఉండదు, అక్క ఉండడు. అలాంటి వాళ్ళకి జన్మ ఉంటుందటండి మళ్ళా. అలా కాకుండా ఒక 6-7 జనాల మధ్యన ఒక 6 మెంబర్స్ ఉన్నారనుకోండి ఆ ఫ్యామిలీలో వాళ్ళ పిల్లలు, అందులో నాలుగో సంతానం అనుకోండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను నాలుగో సంతానం అనుకుందాం, నా వెనకాల ముగ్గురు ఉంటారు, నా ముందు ముందు అంటే నాకు అక్క ఉంటుంది, అన్నయ్య, చెల్లి, తమ్ముడు అందరూ ఉంటే కనుక నాకు మళ్ళీ జన్మ ఉండదని చెప్పి ఒక గురువు మాట్లాడారండి.
కానీ ప్రతి ఒక్కరు కూడా మన భగవద్గీత చదివినా ఏం చదివినా పునర్జన్మ అయితే కనుక ఉంది, మళ్ళా పుడతారు అని ఉందండి. అలాగే కొంతమంది చిన్న వయసులోనే చనిపోతారు. చిన్న వయసులో ఎందుకు చనిపోతారో కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఒక జీవి పుట్టే ముందు ఆ తల్లి కడుపులో పడదండి. ఫస్ట్ తండ్రి తలపైన తిరుగుతూ ఉంటుందటండి. ఆ తండ్రి బాడీలోంచి ఆ తల్లి జన్మిస్తుంది. అలాగే ఆ జీవి నీటి ద్వారా మన బాడీలోకి ప్రవేశిస్తుందటండి. అందుకనే పవిత్ర ప్రదేశాలకు వెళ్ళి మీరు గంగా స్నానాలు, గోదావరి స్నానాలు చేయండి అని గరికపాటి గారు చెప్తూ ఉంటారు. అంటే మనం మన చితాభస్మం ఏదైనా సరే మనకి గోదావరిలోనో ఎక్కడో కలిపేస్తూ ఉంటారు. ఆ నిమజ్జనాలు చేసిన ప్రదేశం అలాగా జీవ సోల్ ఉండి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారట, వాళ్ళకి ఉండాలా ఉండకూడదా. కొన్ని బేబీస్ అబార్షన్స్ అయిపోతాయి. కొన్ని బేబీస్ పుట్టిన తర్వాత 1 ఇయర్కో 2 ఇయర్కో 5 ఇయర్స్కో ఇలా మిడిల్ ఏజ్లో చనిపోతే వాళ్ళు అంతకాలం ఆ పలానా వ్యక్తుల మధ్యన పుట్టాలి, పలానా అంతకాలం వాళ్ళకి ఆయుష్ ఉంటుంది, అంతవరకే వాళ్ళు పుడతారట. తర్వాత వాళ్ళకి చాయిస్ లేదటండి. వాళ్ళు పుట్టాలనుకున్నా లేదంటే వాళ్ళు ముందే నిర్ణయించుకుంటారు. వాళ్ళు బతకాలని పుట్టాలని నిర్ణయించుకుని నాకు 25 ఏళ్ళకైనా చాలు అనుకుని చనిపోయే వాళ్ళు ఉండొచ్చంట. అలాగే ఒక పుట్టిన 6 మంత్స్కి 8 మంత్స్ ఉండి చనిపోయిన వాళ్ళు కూడా, ఇవన్నీ పెద్ద పెద్ద యోగులు, ఋషులు, సిద్ధాంతులు ఇలాగా చెప్పిన మాటలే కానీ నా సొంత కల్పన ఏమే కదా. వీడియో పొడిగించడం కోసం కూడా నేనేమీ మాట్లాడట్లేదు, ఇది ఉన్న మాటలే చెప్తున్నాను. దయచేసి ఈ వీడియో చాలా పెద్ద పెద్దవారు చూస్తూ ఉంటున్నారు. నా వీడియోస్ టాప్ ఎడ్యుకేషన్ పర్సన్స్ కూడా చూస్తున్నారు. ఏదైనా తప్పులుంటే క్షమించండి, మీకు ఉన్నంత పరిజ్ఞానం నాకు లేదు. నాకు తెలిసిన విషయాల మట్టుకు నేను చెప్తా ఉన్నాను. నేను ఇది మళ్ళా ఇందులో మీకేం తెలుసు, మీరు చూసారా, మీకు ఎవరు చెప్పారు, ఇవన్నీ దయచేసి మాట్లాడద్దు. ఇవన్నీ నేను కొన్ని కొన్ని బుక్స్ చదివాను, కొంచెం మంది చెప్పిన విషయాలు అన్నీ చెప్తా ఉన్నాను. చనిపోయిన తర్వాత మనం బతికుండగా మనము ఇబ్బంది పెట్టేస్తే మనకి వచ్చే జన్మలో అంటున్నారు, కానీ ఇప్పుడున్న ఈ రోజుల్లో అవసరం లేదండి. ఇప్పుడు ఒక మనిషిని మనం మానసికంగానో శారీరకంగానో ఇబ్బంది పెట్టేస్తాం, కానీ వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఈ ఎవడైతే బాధ పెట్టారో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వీళ్ళని బాధ పెట్టేస్తూ ఉంటాం. చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు నన్ను బాధ పెట్టిన ఈడు హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళని ఎన్ని పాటలు పెట్టాడు, ఇంత ఏ బాధ లేదని అనుకుంటాం. కానీ వాళ్ళకి టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా దానికి మించిన పనిష్మెంట్ అయితే తీసుకుంటారండి వాళ్ళు. కానీ వాడు ఒక పాపాత్ముడు ఎన్ని పాపాలు చేసినా ఒరే బంగారులో ఉన్నాడు వాడికి ఏమీ కావట్లేదురా అని అనుకుంటూ ఉంటాం. కానీ వాడు చేసిన పూర్వజన్మలో ఏదో మంచో, వాడు తల్లిదండ్రుల్లో వాడు భార్యో లేకపోతే ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవరో పుణ్యం వల్ల వాడు సేఫ్గా ఉండొచ్చు.
బట్ వాడికంటూ టైం వచ్చిందంటే భయంకరంగా ఉంటాయి. మనుషులు చేసిన పాపాలు బట్టే కొంతమంది కళ్ళు లేకపోవటము, కాళ్ళు లేకపోవటము, రకరకాల ప్రాబ్లమ్స్తో పుడతారు కదండి. వాళ్ళు చేసిన పూర్వజన్మ పాపాలనుసారమే పుడతారని కూడా కొన్ని గ్రంథాలు చెప్తా ఉన్నాయి. మనం చూసి చాలా బాధపడుతుంటాం, ఒకరికి చాలా ఆర్థికమైన కష్టాల్లో ఉంటారు, ఏంట్రా బాబా అనుకుంటాం. కానీ పూర్వజన్మలో ఆయా వ్యక్తులు చేసిన పాపాలు బట్టి ఆ జన్మ వచ్చిందంట. ఏ జన్మ వచ్చినండి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా చావంటూ మనకి ఏదో రోజు తప్పదు. నేనైనా ఇప్పుడు ఉంటానా చనిపోతానా అని పక్కన పెట్టేస్తే, నేను చనిపోయినా తర్వాత నా వీడియో చూసిన వాళ్ళు కూడా నవ్వుకోవచ్చు, దానిదేముంది. కానీ మనం ఉన్న నాళ్ళు ఒక వ్యక్తిని మన మాటలతో కూడా బాధ పెట్టకూడదండి. వాళ్ళని మనం ఏమి చేయకలే, కొట్టకలే, తిట్టకలే, ఒక మాట అంటే మనిషి చాలా వేదన భరిస్తాడు. ఆ మనిషి పడే వేదన కూడా మనకు పాపంలాగా భరిస్తుంటుంది. కొంతమంది తల్లిదండ్రుల్ని పిల్లలు తల్లిదండ్రులు చూడరండి. కొంతమంది తల్లిదండ్రులు ఎవరికి చెప్పుకోరు, కనీసం వాళ్ళ పిల్లల్ని కూడా శామరార్థం పెట్టుకోరు. కానీ వాళ్ళు హృదయం పడే ఘోష ఉంటుంది చూడండి, ఆ పిల్లలు చూడకపోయినా, ఆ కోడలు చూడకపోయినా, అల్లుడు చూడకపోయినా, ఆ తల్లిదండ్రులు అత్తమామలు పడే ఘోష ఒక రకమైన ఒక పాపం లాంటిది అంటండి వాళ్ళకి. అది వాళ్ళు తప్పనిసరిగా ఆ ఘోష వీళ్ళు ఏమి నోటి అనకపోయినా ఆ మనసు పడే వేదన కూడా వాళ్ళకి శాపంలాగా మారిపోద్దటండి. కాబట్టి మనం తెలిసి తెలియక మనం ఎన్నో చేసి ఉండవచ్చు, కానీ మనం తెలుసుకున్న తర్వాత తప్పనిసరిగా మనల్ని మన బంధువులు కాపాడరు, ఎవ్వరు కాపాడరు, కానీ ఒక దైవశక్తి అంటూ మటుకు కాపాడద్దండి. మనకి నెగిటివ్ ఎనర్జీ కానీ ఏ ఎనర్జీ కానీ ఏది ఉన్నా సరే కూడా మీ నోట్లో 24 అవర్స్ దైవనామస్మరణ. మీరు ఏ దేవుడిని నమ్ముకోవడం అనవసరం. మీరు జీసస్సా లేకపోతే ఏ దేవత అల్లానా లేకపోతే వెంకటేశ్వర స్వామి ఏదైనా సరే దైవం శక్తి, అమ్మవారి మంత్రం ఏదైనా సరే, అమ్మవారి మంత్రము, స్వామివారి మంత్రం, ఏదో ఒక మంత్రం అనేది మన నోట్లో, మనం నిద్రపోతున్నా సరే మనకి అంట్లో మన నోట్లోంచి మన మైండ్లో గుర్తుండేది మనకి ఒక మంత్రం అండి. ఆ మంత్రశక్తి మనం చనిపోయిన తర్వాత మన చుట్టూ మన బిడ్డలు మన తల్లిదండ్రులు ఎవ్వరు మన కూడా రారు, కానీ మన కూడా వచ్చేది ఒక మంత్రశక్తి. మీకు ఏ మంత్రం రాలేదు, మీరు చదువుకోలేదు, కనీసం ఓ నమశివాయ అనుకోండి, లేకపోతే వారాహి మాత అనండి, దుర్గామాత అనండి, ఆంజనేయ స్వామి అనండి, నరసింహస్వామి అనండి, సాయిరామ్ అనండి, ఏదో ఒక మంత్రం మన బాడీలో 24 అవర్స్ కూడా వైఫైలా పనిచేసేయాలండి. మనకి ఇంట్లో వైఫై ఎలా పనిచేస్తే అలా మనం అనువనువునా కూడా మన బాడీలో ఒక మంత్రం అనేది ఉండాలండి. ఆ మంత్రం ఉన్నప్పుడు ఏ దైవ శక్తి అయినా దుష్టశక్తిని అడ్డుకోవాల్సిందే. దైవశక్తికి అంత పవర్ ఉందండి. కాబట్టి మనకి అన్ని దుష్టగ్రహాలు ఎన్ని పీడించేస్తున్నా, బాణమతి, చేతబడి, గీతబడి ఎన్నెన్ని ఉండొచ్చు, దాన్ని తీసేవాళ్ళు కూడా ఉంటారు, పరిహారాలు చేసేవాళ్ళు ఉన్నారు, ప్రతి చోట కూడా ఉంటారు. ఎన్నేమన్నప్పుడు కూడా మనం ఎప్పుడైతే మనలో దైవత్వం ఉంటుందో, మనం చనిపోయాక మనకు కూడా వచ్చేది ఆ మంత్రశక్తేనండి. ఆ మంత్రశక్తి మనల్ని మనం చనిపోయిన తర్వాత మన ప్రపంచమంతా నేను ఆలోచించుకునేది, మన చుట్టూ ఎవరు లేకపోవచ్చు, ఒక రకమైన ఒక లోకంలో ఉంటాం మనం, మనకు తెలియదు. ఒక నిజంగా లోకం ఉంటే గనక మనకి ఎంతో బాధ ఉండొచ్చు, భయం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ ఒక దైవం మంత్రం అనేది ఉంటుంది, మన కూడా వైఫేలాగా పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దైవాన్ని నమ్ముకుంటే ఈ దుష్ట శక్తులు మనం ఏం చేయలేమండి. ఇల్లు పరిశుభ్రంగా పెట్టుకుని, ఇల్లు నీట్గా పెట్టుకుని, మీరు పూజ చేసుకుని, రోజు సాంబ్రాణి పొగేసుకుని, అమ్మవారిని స్మరించుకుంటూ, స్వామివారిని స్మరించుకుంటూ ఉండండి. మనకి ఎన్నో గొప్ప అద్భుతాలు చేసేది ఒక దైవశక్తి అండి. ఈ దుష్ట శక్తులు మన జోలికి వచ్చినా తాత్కాలికంగానే పనిచేస్తుంది దైవనామ మంత్రం. Thank you.